Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే దుగ్గిరాల ఇంట్లో అందరూ కూడా హాల్లో కూర్చొని ఎప్పుడెప్పుడు రాజు వస్తాడా, కావ్యకి ప్రపోజ్ ఎప్పుడు చేస్తాడా అని చెప్పి అందరూ ఎదురు చూస్తూ ఉంటే ఇక మొత్తానికైతే దాని లక్ష్మి రుద్రాణి మాటలు బాగా చెవికెక్కించుకొని కిందికి వస్తుంది. మీ అందరితో ఒక విషయం చెప్పాలి అని చెప్పి అనగానే చెప్పు దాని లక్ష్మి అని చెప్పి అడుగుతుంది ఇక అపర్ణ అలాగే ఇందిరాదేవి. మీరందరూ అనుకుంటున్నారు కదా ఇక కళ్యాణ్ అలాగే అప్పు కలిసి ఉంటున్నారని, వాళ్ళిద్దరూ పేరుకి కలిసి ఉంటున్నారు, కానీ వాళ్ళిద్దరూ విడివిడిగా ఇప్పుడు వరకు వాళ్ళిద్దరూ కూడా ఫస్ట్ నైట్ జరగలేదు అని చెప్పి అనగానే ఇక ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. వాడి జీవితంలో వాడికి ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, కానీ వీడు అన్ని విషయాల్లో ఆ అప్పుకి అన్నిటికీ సరిపడగా ఉన్న ఆ అమ్మాయి ఎందుకు నా కొడుకుని దూరంగా పెడుతుందో నాకు అర్థం కావట్లేదు. అందుకే వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ చేయించాలని నేను అనుకుంటున్నాను. అత్తయ్య గారు పంతులు గారికి పిలిపించి ముహూర్తాలు పెట్టించండి అని చెప్పి అడుగుతుంది దానిలక్ష్మి. ఆ మాటకి వెంటనే అపర్ణ వంక చూస్తుంది ఇందిరాదేవి. ఏంటత్తయ్య మీరు ఆలోచించేది నాకు అర్థమైంది. కావ్య అలాగే రాజ్ విషయంలో వాళ్ళిద్దరూ ఇక ఈరోజు ప్రపోజ్ చేయడానికి రాజ్ వస్తున్నాడని అనుకున్నామనే కదా, అదేం పర్వాలేదు, రాత్రికి కదా, ఖచ్చితంగా ఈరోజు అప్పుకి కళ్యాణ్కి ఇక పంతులు గారితో ముహూర్తం పెట్టిద్దామని చెప్పి అంటుంది అపర్ణ. ఇక వెంటనే కూడా ఇంట్లో అందరూ కూడా అప్పుకి కళ్యాణ్కి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు అయితే జరిపించడం కోసం ఇక ఇంట్లో ఆ విషయంలో కూడా ఆలోచిస్తూ ఉంటారు. మరొక వైపు ఇక దానిలక్ష్మి నా కొడుకు జీవితంలో ఈ పొట్టిది వచ్చింది, వాడి సంతోషాన్ని దూరం చేసింది, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఫస్ట్ నైట్ని జరిపించకుండా ఊరుకోను అని చెప్పి ఇక ఫోన్లు చేసి పూలని ఇక దానికి సంబంధించినవన్నీ కూడా తెప్పిస్తూ ఉంటుంది దానిలక్ష్మి. మరొక వైపు రాజ్ ఇక పొద్దున్నే లేచి రెడీ అయిపోయి ఇక చక్కగా రెడీ అయిపోయి కిందికి వస్తాడు. కిందకి వచ్చిన రాజుని చూసి ఇక యామిని అయితే ఎక్కడికి వెళ్తున్నావు బావా అనగానే, చెప్పాను కదా యామిని, నేను రేపు ఒక దగ్గరకు వెళ్ళాలి, తర్వాత నేను ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పి చెప్పాను కదా అనగానే, ఓహో నువ్వు ఎవరినో కలవడానికి వెళ్తున్నట్టున్నావు కదా, ఎవరినో కలిసి ఏదో మాట్లాడి ఒక క్లారిటీ తెచ్చుకుంటావన్నమాట అని చెప్పి అనగానే, అవును నీ విషయంలోనూ మన ఇద్దరి విషయంలోనూ ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పి అంటాడు రాజ్. ఇక ఇంతలోనే యామిని తల్లిదండ్రులు యామినికి సైలెంట్గా పక్కకు పిలిచి, యామిని నువ్వు అనవసరంగా అల్లుడు గారి విషయంలో గొడవ చెయ్యొద్దు, ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి అల్లుడు గారిని నీ ప్రేమతో మెప్పించి నీ మెడలో మూడు ముళ్ళు వేసేలాగా చూసుకోవాలి అని చెప్పి అనగానే, అవును మమ్మీ నాకు కూడా తెలుసు, కానీ ఇప్పుడు గనక రాజ్ అక్కడికి వెళ్తే ఆ కళావతికి ప్రపోజ్ చేస్తే ఖచ్చితంగా కళావతి ఒప్పుకుంటే మొత్తానికి మోసం అవుతుంది కదా అనగానే, ఏమీ అవదు, నువ్వు ఆ కళావతికి ఫోన్ చెయ్యి, చేసి ఏదో ఒక రకంగా ప్రయత్నం చెయ్యి, నువ్వు అల్లుడు గారి దగ్గర మంచి పోకుండా అల్లుడు గారిని పంపించు, కానీ అక్కడ ఖచ్చితంగా కళావతి నో చెప్పేలాగా మాట్లాడు, అంతే తప్పించి అనవసరంగా అల్లుడు గారి దృష్టిలో నువ్వు చెడ్డైపోవద్దు అనగానే ఇక వెంటనే యామిని ప్లేట్ ఫిరాయించింది. ఇక వెంటనే కూడా అవునవును మమ్మీ బాగా ఆలోచించి కరెక్ట్గా డెసిషన్ చెప్పారు నాకు, నిర్ణయం, ఇక నాకు ఐడియా ఇచ్చారు, నేను ఇప్పుడే వెళ్ళి ఆ కావ్యకి ఫోన్ చేస్తాను అని చెప్పి కావ్యకైతే యామిని ఫోన్ చేస్తుంది. ఇక కావ్య అయితే సిగ్గుపడుతూ అప్పు అలాగే ఇక స్వప్న ఇద్దరూ కలిసి తనని ఆట పట్టించి మరీ రాజ్ గురించి అలాగే మీ ఇద్దరూ కలిసి ఇక ప్రపోజ్ జరిగినాక మీ ఇద్దరు ఏ రకంగా ఉంటారు అని ఇద్దరూ తెగ ఎగతాళి చేసిన మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఇక అద్దం ముందు తయారవుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే ఇక వెంటనే కూడా ఫోన్ చూస్తుంది యామిని. ఇదేంటి ఈ టైంలో ఫోన్ చేస్తుంది, దీనికి చెప్తాను అని చెప్పి లిఫ్ట్ చేస్తుంది. ఏంటి ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని చెప్పాను కానీ, ఎందుకు చేస్తున్నానా, తెగ రెడీ అయిపోతున్నట్టున్నావు, ఎప్పుడెప్పుడు రాజ్ వస్తాడా, ఎప్పుడెప్పుడు ప్రపోజ్ చేస్తాడా అని చెప్పి ఎదురు చూస్తున్నట్టున్నావు అనగానే, ఏ నా భర్త కోసం నేను ఎదురు చూస్తాను, ఇంకా ఎక్కువైతే ఆయన రాగానే ఆయన దగ్గరగా ఉంటాను, నీకేంటి అభ్యంతరం అని చెప్పి కావ్య అంటుంది. అవునవును నాకే అభ్యంతరం, ఇప్పుడు గనక రాజు రాగానే నీకు ప్రపోజ్ చేస్తే నువ్వు ఓకే చెప్పేస్తే అంతా ఓకే అయిపోయి నిన్ను హ్యాపీగా ఇక పెళ్లి చేసుకొని కాపురం పెట్టేస్తాడని కలలు కంటున్నావా అనగానే, నేను కలలు కనటం కాదు, అవి నిజాలు అవ్వబోతున్నాయని చెప్పి కావ్య అంటుంది. అవునా, నాకు తెలుసు కళావతి, నువ్వు మీ కుటుంబం రాజుకి దగ్గరయ్యి గతం గుర్తు చేయకుండా గతంలోనే ఇక రాజు ఎలాగో నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆ ప్రేమని పెళ్లి దాకా తీసుకొని వెళ్ళాలనుకుంటున్నావు. నేను ఇక్కడుండగా రాజు నీ మెళ్ళో ఏ రకంగా మెళ్ళో మూడు ముళ్ళు వేస్తాడనుకుంటున్నావు, ఖచ్చితంగా వెయ్యనివ్వను అనగానే, నువ్వు నా పెళ్ళి ఆపలేవు, మా మధ్యలో ప్రేమని ఆపలేవు అని చెప్పి కావ్య ఫోన్ పెట్టేస్తూ ఉంటే, ఆగాకు కళావతి, అప్పుడే ఎందుకు ఫోన్ పెట్టేస్తున్నావు, ఇప్పుడు నేను చెప్పేదానికి నువ్వు సమాధానం చెప్పు, లేదంటే రాజు ఇక్కడి నుంచి బయలుదేరాడు, ఇక వస్తూ ఉంటాడు, ఇక ఆల్రెడీ వచ్చిన వెంటనే ఇక రాజ్ మనసులో ఉన్న ప్రేమ నీకు బయట పెడతాడు కాబట్టి నువ్వు ఓకే చెయ్యి, కానీ ఆ మరుక్షణం రాజ్కి గతం మొత్తం కూడా గుర్తు చేసే ప్రయత్నం నేను చేస్తాను, ఎందుకంటే రాజ్కి గతం గుర్తు చేస్తే రాజ్కి ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు. నువ్వు ఓకే చెప్తే మాత్రం చేసేది నేను అదే అనగానే, ఏ యామిని అనగానే, యామినిని కాబట్టే చెప్తున్నాను, చెప్పాను కదా రాజ్ సేఫ్గా ఉండాలంటే రాజ్ ప్రపోజ్ చేస్తాడు, కానీ నువ్వు నో చెప్పాలి. అలా చెప్పని పక్షంలో నేను రాజ్కి ప్రాణాలు కూడా ఊరుకోను, ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ రాజ్కి గతం మొత్తం గుర్తు చేస్తాను. అప్పుడు నీ కళ్ళ ముందే రాజ్ ఇక విలవిల్లలాడుకుంటూ స్ట్రెస్ ఫీల్ అయ్యి నరాలు పేలిపోయి చనిపోతాడు అని చెప్పి బాగా భయపెడుతుంది. ఆ మాటలు విన్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూడు యామిని, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన విషయంలో ఎప్పుడు ఎగతాళిగా కూడా ఒక్క మాట కూడా అలా మాట్లాడద్దు. ఈరోజు ఆయన వచ్చి ప్రపోజ్ చేస్తారు, కానీ నేను ఆయనకి ఓకే చెప్పను. దయచేసి అలాంటి ప్రయోగం ఎప్పుడూ చెయ్యొద్దు అని చెప్పి బాధపడుకుంటూ కావ్య ఫోన్ పెట్టేస్తుంది. అమ్మయ్యా, ఇప్పుడు గనక నా మనసు కుదుట పడింది అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక రాజు అయితే హ్యాపీగా కళావతికి ఏ రకంగా ప్రపోజ్ చేయాలి, కళావతి ఖచ్చితంగా ఓకే చెప్తుంది. కళావతి ఓకే చెప్పిన వెంటనే పంతులు గారితో ముహూర్తాలు కూడా పెట్టించేస్తాను. అప్పుడు ఇక ఈ విషయం వచ్చి యామినికి చెప్పి యామినికి అలాగే యామిని తల్లిదండ్రులు మొత్తానికి నా విషయంలో ఒక క్లారిటీ కూడా తెచ్చుకుంటారు అని చెప్పి పెళ్ళి కూడా ఆగిపోతుంది అని చెప్పి హుషారుగా డ్రైవింగ్ చేసుకుంటూ రాజు అయితే దుగ్గిరాల ఇంటికైతే బయలుదేరుతాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే పంతులు గారు రావటం రాత్రి 10:50కి చాలా బాగుంది ముహూర్తం. ఆ ముహూర్తంలోనే ఫస్ట్ నైట్ జరిగితే చాలా మంచిది అని చెప్పి చెప్పడంతో మొత్తానికైతే ఇక ఇల్లంతా హడావుడి హడావుడిగా ఉంటుంది. ఒకవైపు కావ్య, అలాగే మరొక వైపు అపర్ణ అందరూ కూడా పూల విషయంలో అన్నీ కూడా చూసుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. రాజు రావడంతోనే అపర్ణ రాజు వచ్చాడు, కావ్య రాజు వచ్చాడు అనగానే చాలా సీరియస్గా దూరంగా వెళ్ళిపోతుంది. ఏంటి కావ్య బెట్టు చేయమన్నామని మరి ఇంత బెట్టు చేస్తుంది అనగానే మమ్మీ అని చెప్పి రాజు రావడంతో రా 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 బాబు రా బాబు అని చెప్పి లోపలికి పిలిచి ఏంటి హడావుడంతా అని చెప్పి రాజు అంటాడు. ఈ హడావుడంతా తర్వాత విషయం, నువ్వు వెళ్ళి కావ్యకి ప్రపోజ్ చేయి అని చెప్పి అనగానే ప్రపోజ్ చేయడానికే వచ్చాను, నా మనసులో మాట బయట పెట్టడానికే వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలోనే ఇక ఈ హడావుడంతా ఏంటమ్మా అని చెప్పి అడగగానే ఈరోజు కళ్యాణ్ నీ తమ్ముడు ఈరోజు ఫస్ట్ నైట్ జరుపుకోబోతున్నాడు, అందుకే ఇది హడావుడి అనగానే అవునా, చాలా సంతోషంగా ఉంది, ఇంతవరకు కళ్యాణ్ వాళ్ళకి ఫస్ట్ నైట్ జరగలేదా అని చెప్పి ఇక మనసులో అనుకుంటాడు. ఇక వెంటనే ఇక కళావతి ఎక్కడుంది అని చెప్పి ఇక కావ్య కోసం మొత్తం చూస్తూ ఉంటే ఇక దూరంగా ఇక కోపంతో ఉంటూ ఉంటుంది. ఇక మరొక వైపు ఇక రాహుల్ అయితే తన గర్ల్ ఫ్రెండ్కి 7 వారాల నగలు తీసుకొచ్చే వరకు ఒంటి మీద చెయ్యొద్దని ఇక చెప్పేసరికి ఏదైనా కూడా ఆ అమ్మాయిని సొంతం చేసుకోవాలని ఇక దుర్బుద్ధితో స్వప్న నగల్ని కాజేయాలని ప్లాన్ చేస్తూ ఉంటాడు. అదే టైంలో ఇక అప్పు ఫస్ట్ నైట్ పెట్టుకోవడం వల్ల ఇక బ్యాంకు నుంచి లాకర్ నుంచి స్వప్న అన్ని నగల్ని తెప్పిస్తుంది. ఇక ఆ నగలను చూసి ఇక రాహుల్ అయితే ఈ నగల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇల్లు దాటనివ్వను, ఖచ్చితంగా కొట్టేస్తాను అని చెప్పి ఇక కాపు కాచుకొని కూర్చొని ఉంటాడు రాహుల్ అయితే. ఇక వెంటనే కూడా రాజు అయితే కళావతి గారు కళావతి గారు అనగానే, చూడండి నా మూడ్ అస్సలు బాగాలేదు, నాకు చాలా హెడేక్గా అనిపిస్తుంది, దయచేసి మీరు ఏం చెప్పాలనుకున్నా నాకు ఈరోజు చెప్పొద్దు దయచేసి అని చెప్పి విసుక్కుంటుంది. ఒక్కసారిగా రాజ్ డిసప్పాయింట్ అయిపోతాడు. కళావతి గారు మీకు ఏమైంది, అది మీకు ఒంట్లో బాలేదా, హాస్పిటల్కి వెళ్ళాలా అనగానే, మీరేమీ నాకు హాస్పిటల్కి తోడు రావసరం లేదు, నాకు తెలుసు, మీరు కాస్త నాకు దూరంగా ఉండండి, చనువిచ్చాను కదా అని మీరు మరీ దగ్గరకు వచ్చేయడానికి మీరేమీ నా సొంత మనిషి ఏమీ కాదు అని చెప్పి రాజుని హట్ చేస్తుంది. ఇక రాజు అయితే ఇక బాధతో కిందకు వచ్చేస్తాడు. ఇంతలోనే దానిలక్ష్మి ఇక అపర్ణ అందరూ కూడా కళ్యాణ్కి అప్పుకి ఫస్ట్ నైట్ జరుగుతుందని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక కళావతి గారు ఏదో దేనికో అలా కోపంగా ఉన్నారు, ఇప్పుడు నేను ప్రపోజ్ చేయడం కరెక్ట్ కాదు, అలాగే కళ్యాణ్కి కూడా ఫస్ట్ నైట్ ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఇప్పుడు నేను వెళ్ళి కళావతి గారికి నా మనసులో మాట చెప్పినా కరెక్ట్ కాదు అని చెప్పి ఇక కిందకి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇంతలోనే కళ్యాణ్ వస్తాడు. అన్నయ్య హాయ్ అన్నయ్య, ఏంటి హుషారుగా లేవు, ఏమైంది అనగానే, అబ్బే బాగానే ఉన్నాను అనగానే, బాగానే ఉన్నావు కదా అన్నయ్య, మరి నాకు ఒక చిన్న హెల్ప్ చేయి అన్నయ్య అని చెప్పి అంటాడు. ఏంటది అనగానే, నువ్వు డిజైన్ వేయడంలో కానీ డెకరేషన్స్ చేయడంలో కానీ నీ తర్వాతే ఎవరైనా అని చెప్పి మా వదిన చెప్పింది, కాబట్టి కాస్త హెల్ప్ చేయొచ్చు కదా అనగానే, చేస్తాను తప్పకుండా చేస్తాను అని చెప్పి రాజు అయితే డల్ అయిపోతాడు. కావ్య అలా మాట్లాడిన సంగతి ఇంట్లో ఎవరికి కూడా చెప్పడు, ఎందుకంటే ఇంట్లో అందరూ కూడా హడావుడి హడావుడిగా ఉండడం వల్ల. ఇక మరొక వైపు అప్పుకి ఇక వైట్ శారీ కట్టుకొని చక్కగా జడవేసి అన్నీ కూడా నగలేసి అలంకరిస్తూ ఉంటుంది. ఇక ఒకవైపు స్వప్న అయితే ఇక స్వప్న అలా అలంకరిస్తూ ఉంటే దూరం నుంచి రాహుల్ అయితే ఇక నగలన్నీ చూసి, హమ్మయ్య స్వప్న నగలు అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి, 7 వారాల నగలు ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి తన చేతిలో పెడతాను, ఈరోజు రాత్రికి ఈ నగలన్నీ కూడా దోచేస్తాను అని చెప్పి ఇక కన్నేసి అట్లనే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పు ఏమో, ఎందుకే ఇదంతా, ఈ నగలన్నీ నాకు అస్సలు నచ్చట్లేదు, అసలు ఈ నగలన్నీ మీరు అందరూ ఎలా వేసుకుంటారు అని చెప్పి విసుక్కుంటూ ఉంటే ఇంతలోనే ధాన్యలక్ష్మి వస్తుంది. చూడప్పు, నువ్వు నగలు వేసుకోవాలి, చీర కట్టుకోవాలి, ఎందుకంటే ఈరోజు ఫస్ట్ నైట్ కాబట్టి నువ్వు ఆడపిల్లవన్న సంగతి మర్చిపోవద్దు అని చెప్పి విసుగ్గా ఇక వస్తుంది. ఏమి అనకుండా అప్పు అయితే తలదించుకుని ఉంటుంది. ఇంతలోనే ఎమర్జెన్సీగా అప్పుకి కాల్ రావడంతో ఇక ఫోన్ మాట్లాడుతుంది. మేడం, మీరు చెప్పినట్టుగా వాడు జైల్లో నుంచి పారిపోదామని చూస్తున్నాడు మేడం. మేమైతే వాడిని ఒక కంట కంటేసి ఉంచాము, కానీ వాడు ఏదో చేయబోతున్నాడు మేడం, అది మాత్రం అర్థమవుతుంది అని చెప్పి అనగానే వాడు ఏం చేసినా వాడిని బయటకు పోనివ్వకుండా కాపలా కాయండి, నేను ఖచ్చితంగా రేపు పొద్దున్నే వస్తాను అనగానే సరే మేడం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక వెంటనే దానిలక్ష్మి, ఇదిగో నీకు ఈరోజు నా కొడుకు నువ్వు సంతోషంగా ఉండాలని ముహూర్తం పెట్టించాను, ఇప్పుడు గనక డ్యూటీ గీటీ అని చెప్పి ఉన్న పలంగా ఇక అన్ని పక్కన పడేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నావేమో, అలా చేస్తే నువ్వు ఎప్పటికీ నా కోడలు కావు. నా కొడుకు నిన్ను ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు, అందువల్లే నిన్ను ఇంటిలో ఉండనిచ్చాను. అంతేగాని నువ్వు నా కొడుకుని దూరం పెడుతూ నీ ఉద్యోగానని నీ పోలీస్ అని నువ్వు వెళ్ళిపోతే ఇక్కడ ఎవరు ఊరుకోరు అని చెప్పి ఫైనల్ వార్నింగ్ ఇస్తుంది దానిలక్ష్మి. ఇక స్వప్న అయితే, ఏంటంటే అలా మాట్లాడతారు, మా అప్పుకి ఏమైనా సరదానా ఏంటి, అది కూడా హ్యాపీగా ఉండాలని దానికే అనిపిస్తుంది, దాని డ్యూటీ కాబట్టి అది అలా ఉంది, ఈరోజు తను ఫస్ట్ నైట్ కదా, తనెందుకు వెళ్తుంది అని చెప్పి అనగానే ఇక మొత్తానికైతే ఇటు కళ్యాణ్ కూడా వైట్ బట్టలేసి చాలా మంచిగా రెడీ అవుతాడు కళ్యాణ్ అయితే. ఇక డెకరేషన్ రూమ్లో కావ్య అన్నీ కూడా ఇక చేస్తూ ఉంటుంది. కళావతి గారు హెడేక్తో ఉన్నారన్నారు, ఇప్పుడేంటి హుషారుగా అన్నీ కూడా సర్దుతున్నారు అని చెప్పి రాజు లోపలికి వస్తాడు. ఒక్కసారిగా కావ్య సీరియస్గా మొహం పెట్టుకుంటుంది. కళావతి గారు, ఏంటి కళావతి గారు, మీరు నన్ను చూస్తుంటే దూరం నుంచి కోపంగా ఉంటారు, దగ్గరకు వస్తే తడబడతారు, అసలు నా మీద మీకు ఏం ఒపీనియన్ ఉందండి చెప్పండి అని చెప్పి రాజ్ మనసు విప్పి మాట్లాడతాడు. ఇక ఒక్కసారిగా కావ్య అయితే నోట్లో నుంచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. యామిని చెప్పినట్టుగా నేను ఏం మాట్లాడినా అసలే ఆ యామిని సైకో, ఖచ్చితంగా ఆయనని నా నుంచి దూరం చేస్తుంది అని అనుకున్నాను, కానీ ఇక నుంచి శాశ్వతంగా దూరం చేస్తానని నాకుతో శపథం చేసింది. ఇలాంటి టైంలో నేను అనవసరంగా నోరు విప్పడం కరెక్ట్ కాదు, నా మీద కోపమే తెప్పించాలి అని చెప్పి ఇక చాలా సీరియస్గా ఉంటే, నేను మీ గురించి ఎన్నో ఆలోచించుకున్నాను, ఎంతో సంతోషంగా ఇక్కడికి వచ్చాను, నీతో మాట్లాడాలని ఎన్నో కలలు కనుకుంటూ వచ్చాను, అసలు నా మనసులో మీ మీద ఎలాంటి ఒపీనియన్ ఉందో తెలుసా అని చెప్పి ఆ పేరు రెండే రెండు అక్షరాలు అని చెప్పి రాజు అయితే అనగానే కావ్య ఒక్కసారిగా ఆగండి, ఏంటి మీరు పదే పదే నేను ఏ విషయం అయితే వద్దు వద్దు అనుకుంటానో ఆ విషయాన్ని చెప్తారా? ఇప్పుడు మీకు నాకు ఇక్కడ మాటలేంటి? మా కళ్యాణ్కి ఈరోజు ఫస్ట్ నైట్, వాటి గురించి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం, పదండి పదండి, వాళ్ళకి ముహూర్తానికి టైం అయింది, డెకరేషన్ అంతా కంప్లీట్ అయింది అని చెప్పి రాజు నోట్లో నుంచి ప్రేమ అనే రెండు మాటలు కూడా బయటకు రానివ్వదు కావ్య అయితే.
ఇక మొత్తానికైతే ఇక బయటికి రాగానే రాజు అయితే బయటకు వస్తాడు. ఏమి మాట్లాడు, సైలెంట్గా ఉంటాడు. ఇక ఇంతలోనే కళ్యాణ్ని లోపల గదిలో కళ్యాణ్ ఉంటాడు. ఒరే నాన్న, మంచిగా నువ్వు కోళ్ళు ఇద్దరూ కూడా చక్కగా కలిసి కాపురం చేసి త్వరలోనే నాకు మనవడినో మనవరాలనో నా చేతిలో పెట్టాలి అని చెప్పి ఇక అపర్ణ అలాగే ధాన్యలక్ష్మి, ఇందిరాదేవి అందరూ కూడా కళ్యాణ్కి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుని మొత్తానికి రెడీ చేసిన తర్వాత ఇక అప్పు అయితే కరెక్ట్గా ఇక లోపలికి వెళ్ళబోతూ ఉండగానే ఇంతలోనే ఇక అప్పుకైతే కాల్ వస్తుంది. ఏంటబ్బా అని చెప్పి ఫోన్ రాగానే ఇక వెంటనే, మేడం మీరు అర్జెంటుగా రావాలి మేడం, వాడు ఏ రకంగా తప్పించుకున్నాడో తెలీదు, వాడు ఇదిగో జైల్లో నుంచి తప్పించుకున్నాడు, వాడిని పట్టుకోవాలంటే మీరు ఖచ్చితంగా రావాలి మేడం అనగానే ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, వాడు తప్పించుకున్నాడా, వాడు ఎక్కడికి వెళ్ళినా నేను పట్టుకుంటాను అని చెప్పి ఇక ఫాస్ట్గా చేతిలో ఉన్న పాల గ్లాస్ పక్కన పెట్టి ఇక నగలన్నీ కూడా తీసేసి తన నార్మల్ యూనిఫామ్ వేసుకుంటుంది. ఇక వెంటనే ఆ నగలన్నీ కూడా ఒక హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి ఫాస్ట్గా ఇక అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక అప్పటికి రాహుల్ గోతుగాడు నక్కలాగా చూస్తూ ఉంటాడు కాబట్టి ఇక నగలుని, అమ్మయ్యా ఇదేంటిది, అప్పు నాకు బంపర్ ఆఫర్ ఇచ్చింది, ఈ బంపర్ ఆఫర్తో నేనెందుకు ఊరుకుంటాను, ఈ నగలన్నీ పట్టుకెళ్ళిపోయి నా గర్ల్ ఫ్రెండ్ చేతిలో పెడతాను, ఈరోజు నాకు నా గర్ల్ ఫ్రెండ్కి ఫస్ట్ నైట్ జరగబోతుంది అని చెప్పి తెగ సంబరపడిపోతూ నగల మూటని ఇక మెల్లగా బ్యాగ్లోంచి ఇక ఒక పెద్ద సూట్ కేసులో పెట్టుకుంటాడు రాహుల్ అయితే. ఇక్కడ ఇలా ఉంటే ఇక మొత్తానికైతే రాజ్ మనసులో చాలా బాధతో ఇక అక్కడి నుంచి ఇక వెళ్ళొస్తానండి అని చెప్పి బయలుదేరుతూ ఉంటే ఇక అపర్ణ, బాబు నాన్న ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు అనుకున్నది చెప్పావా అనగానే, లేదండి చెప్పలేదు అనగానే, ఏ ఎందుకు చెప్పలేదు అనగానే, అది ఈరోజు హడావుడిగా ఉన్నారు కదా, నేను తర్వాత చెప్తాను అని చెప్పి ఇక రాజు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాహుల్ అలాగే ఇక రుద్రాణి ఇద్దరు కూడా యామినికి ఫోన్ చేస్తారు. యామిని, హలో రుద్రాణి గారు, అక్కడ ఏం జరిగింది, పాపం రాజ్ డిసప్పాయింట్ అయ్యాడా లేదంటే ఏ రకంగా ఉన్నాడు అనగానే, నువ్వు ప్లాన్ వేసింది సూపర్ అదిరిపోయింది, నీ ప్లాన్తో రాజుని పూర్తిగా దూరం పెట్టేసింది ఆ కావ్య, నా కళ్ళారా చూశాను రాజుని ఎంతగా గసురుకుందో, ఇక ఎప్పటికీ కూడా రాజ్ ప్రేమిస్తున్నానని చెప్పినా తన మనసునైతే బయట పెట్టదు అని చెప్పి ఇక రుద్రాణి అయితే అంటూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే, మమ్మీ ఈరోజు నేను ఒక పెద్ద విషయం చేశాను. ఈ విషయం నీకు చెప్తే నువ్వు మాత్రం ఖచ్చితంగా నన్ను వద్దంటావు, అందుకే నీకు నేను చెప్పట్లేదు అనగానే, ఏంట్రా విషయం మర్యాదగా చెప్పు అనగానే, అది నేను ఇందాకే అప్పు మెళ్ళో నగలన్నీ కూడా ఇక కింద పెట్టి బ్యాగ్లో పెట్టి ఇక అక్కడి నుంచి పోలీస్ బట్టలేసుకొని వెళ్ళిపోయింది. ఆ నగలన్నీ నేను తీసుకొచ్చాను మమ్మీ అనగానే, ఒరేయ్ పోలీస్ యూనిఫామ్ వేసుకోవడం ఏంటి, నగలన్నీ పెట్టేయడం ఏంటి, ఏంట్రా అర్థమయ్యేలా చెప్పు అనగానే, తనకి ఇక స్టేషన్ నుంచి కాల్ వచ్చింది మమ్మీ, అదో ఏదో అర్జెంట్ కేసు అనుకుంటా, నగలన్నీ కూడా అలా కుప్పలు తెప్పగా పెట్టేసి బ్యాగ్లో పెట్టింది, నేను అయ్యి తీసుకొచ్చాను మమ్మీ అనగానే, సబాష్ రా సబాష్, మనం ఈ ఇంట్లో ఉంటూనే ఈ ఇంట్లో వాళ్ళ చేతిలో ఉన్న నగలన్నీ మన చేతిలోకి వచ్చేలాగా చేశావు. ఈ నగల మూటని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడెక్కడ పెట్టినా ఆ స్వప్నకి తెలిసిపోతుంది, కాబట్టి నువ్వు వెళ్ళి కారు డిక్కీలో పెట్టు అని చెప్పనగానే, సరే మమ్మీ ఈ కారు డిక్కీలో పెడతాను అని చెప్పి కారు డిక్కీలో అయితే దాచిపెడతాడు. ఇక మొత్తానికైతే ఇక ఇక్కడికి వచ్చేస్తే యామిని అయితే హ్యాపీగా, మమ్మీ నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, రాజ్ పాపం అంట ఇక ఇంటికి డల్లుగా వస్తున్నాడు, మనం కూడా ఇక డల్లుగా ఉన్నట్టు నటించాలి అని చెప్పి నటిస్తూ ఉంటే ఇక అప్పుడే రాజు అయితే బయటకు వస్తాడు. రాజుని చూసి ఏంటి బావా ఏమైంది, ఈరోజు ఏదో క్లారిటీ వస్తుందన్నావు కదా చెప్పు అనగానే, ఇక ఏమి చెప్పలేక ఇక కళావతి నాకు ఓకే చెప్పకపోతే నాకేమైంది, లవ్ చేస్తున్నానని చెప్పేస్తాను అని చెప్పి ఇక మొత్తానికైతే కళావతిని నేను ప్రేమిస్తున్నాను యామిని, నిన్ను పెళ్లి చేసుకోవడం కుదరదు, కళావతిని నేను మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది యామినికైతే. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు, ఆ కావ్య తక్కువదేమీ కాదు, నువ్వు ప్రేమిస్తున్నా తన ప్రేమని ఏమి బయటకు రానివ్వట్లేదంటే ఏదో అనుకుంటున్నట్టున్నావు, తనకి ఆల్రెడీ పెళ్ళయింది, ఆ పెళ్ళైన సంగతి నీ దగ్గర దాచిపెట్టింది అని చెప్పి కావ్య మీద మనసు విరిగిపోయేలాగా కావ్యకి పెళ్ళైన ఫోటోని అప్పుడు చూపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజైతే. అవునా నిజమా అనగానే, ఇది అక్షరాల నిజం, ఈ ఫోటో చూస్తుంటే అర్థం కావట్లేదా, తన హస్బెండ్ ఎక్కడికో వెళ్ళిపోయాడు, అదే ఆ అపర్ణ వల్ల అబ్బాయే తన భర్త, ఆ సంగతి నీ దగ్గర తెలియకుండా కుటుంబం అంతా నిన్ను మోసం చేస్తున్నారు బావా అని చెప్పి ఇక మొత్తానికైతే రాజు మనసు పూర్తిగా విరిగిపోయేలాగా చేసి ఇక పెళ్ళికైతే ముహూర్తాలు దగ్గర పడుతున్నాయి బావా, మనం పెళ్ళి చేసుకోవాలి, అప్పుడే మన ఇద్దరం హ్యాపీగా ఉంటాం బావా అని చెప్పి మొత్తానికైతే పెళ్లి పీటల వరకు తీసుకుని వస్తుంది యామిని రాజ్ని. రాజ్ మనసు పూర్తిగా కూడా కావ్య మీద చాలా బాధతో మనసు విరుచుకుంటాడు. కళావతి నాకు ఎంత అబద్ధం చెప్పిందా, అసలు కళావతి ఎందుకు నా దగ్గర ఇంత పెద్ద విషయం దాచింది అని చెప్పి ఇక మొత్తానికైతే రాజ్ అయితే ఎవరూ లేని టైంలో ఇక కావ్యని కలవాలని చెప్పి బయటికి వస్తాడు. ఇక అదే టైంలో కళావతి గారి భర్త ఎవరు, ఆ అబ్బాయి ఎలా ఉంటాడు ఒకసారి చూడాలి అని చెప్పి ఇక వెంటనే కావ్యకి తెలియకుండా ఆఫీస్కి అయితే వస్తాడు. ఆఫీస్లో ఎవరో ఒకరికి అడిగితే తన ఫోటోని చూపిస్తారు కదా అని చెప్పి రాజ్ అయితే ఇక సరాసరి శృతి దగ్గరికి వెళ్తాడు. శృతి ఇక అమ్మో సార్ ఇంటి వచ్చారు అని చెప్పి సార్కి ఏమైనా నిజం తెలిసిపోయిందా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక వెంటనే ఆ పక్కనే ఉన్న కావ్య క్యాబినెట్లోకి వెళ్తాడు. ఇక అంతే, ఒక్కసారి దెబ్బకి రాజ్ మొత్తంకి గుర్తుకు వస్తుంది. రాజ్ అలాగే కావ్య ఇద్దరి ఫోటో ఇక టేబుల్ మీద ఉంటుంది. దుగ్గిరాల స్వరాజ్ అని చెప్పి ఎండి అని చెప్పి స్వీట్ మీద ఉంటుంది. ఇక కావ్య రాజ్ ఫోటో చూసి రాజ్కి ఒక్కసారిగా తల తిరిగిపోతుంది. అంటే నా భార్య కళావతినా? కళావతిని పెళ్లి చేసుకుంది నేనేనా? నా పేరు దుగ్గిరాల స్వరాజ? అందుకేనా ఆ రోజు కావ్య సంతకం పెట్టమనగానే అంత కరెక్ట్గా పెట్టాను. నా జీవితంలో కళావతి నా భార్య అని తెలియకుండా ఇప్పుడు వరకు ఈ యామినికి పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాను అని చెప్పి అనుకుంటూ అనుకుంటేనే ఒక్కసారిగా గతం మొత్తం కూడా గుర్తుకు వచ్చేస్తుంది రాజుకైతే. ఇటు గతం గుర్తు మొత్తం తెచ్చుకొని ఇక సరాసరి యామిని దగ్గరికైతే వస్తాడు. యామిని ఇక పెళ్లి బట్టల్లో, ఏంటి బావా ఎక్కడికి వెళ్ళావు? ఇదిగో పెళ్లి బట్టలు, మనం పెళ్లి చేసుకోవాలని నువ్వే కదా నాకు చెప్పావు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయావు? అందరి చుట్టాలందరూ వచ్చేస్తున్నారు, ఈరోజు మన పెళ్ళి, అది కూడా మర్చిపోయావా అని చెప్పి అన్ని బట్టలు ఇస్తే రాజ్ అన్నీ కూడా వేసుకొని దండ కూడా వేసుకుంటాడు. ఇక మొత్తానికైతే కావ్య విషయంలో క్లారిటీ వస్తుంది రాజ్కైతే. కళావతి నన్ను ఎందుకు దూరం పెట్టింది, అసలు ఈ యామిని నా జీవితంలోకి ఎందుకు దాపరించింది, ఈ యామినికి బుద్ధి చెప్పాలంటే నేను కళావతిని ఈ యామిని ముందే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఇక అపర్ణకి సుభాష్కి అందరికీ కూడా ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే ఏంటి ఏంటి బాబు నీకు యామినికి పెళ్ళా అని చెప్పి ఇక కావ్యకి చెప్పగానే కావ్య తల్లడిల్లిపోతుంది. చూసావా కావ్య ఎంత పని చేసావు, ఇప్పుడు రాస యామిని మెడలో పెళ్లి చేసుకోబోతున్నాడు, ఇప్పటికైనా పర్వాలేదు పద వెళ్దాం అనగానే వద్దండి వద్దత్తయ్య అని చెప్పి అనగానే నీకేమైనా పిచ్చా, రాజ్ రమ్మంటున్నాడు పద వెళ్దామని చెప్పి అందరూ కూడా ఇక యామిని వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. ఇక అప్పుడు రాజ్ అయితే మాంగళ్య ధారణ కట్టినప్పుడు కరెక్ట్గా మంగళసూత్రాలు గొలుసు తీసుకొచ్చి కావ్య మెడలో కడతాడు. ఒక్కసారిగా అందరూ వచ్చిన జనాలు దెబ్బకు షాక్ అయిపోతారు. ముఖ్యంగా యామిని తల్లిదండ్రులు అయితే ఫీజులు ఎగిరిపోతాయి వాళ్ళ ముగ్గురికి కూడా.
ఇక వెంటనే ఏంటి బావా ఏం చేస్తున్నావు అనగానే కరెక్ట్గానే చేస్తున్నాను, నా భార్య కళావతి అలా బోసి మెడతో ఉండటం నాకు ఇష్టం లేదు, అందుకే కళావతిని పెళ్లి చేసుకున్నాను. నువ్వు యామినివి, నువ్వు నా ఎనిమివి, నీ గురించి నాకంతా తెలుసు, నాకు గతం మొత్తం గుర్తుకు వచ్చింది. నీ కళ్ళ ముందే కళావతిని పెళ్లి చేసుకొని కళావతి భర్తని నేనే అని చెప్పి నీకు చెప్పడం కోసమే ఇక్కడికి ఇంతమందిని రప్పించాను. డాడీ మమ్మీ, నేను గతం మర్చిపోయి మీరందరూ ఎవరు అనుకున్నాను, కానీ ప్రతిరోజు కూడా మీరందరూ నా వాళ్ళే అని చెప్పి నా మనసుకు తెలిసింది అనగానే ఒక్కసారిగా కావ్య వచ్చి ఏమండి అని చెప్పి గట్టిగా హక్ చేసుకుంటుంది. కళావతి, నువ్వు నన్ను దూరం ఎంత పెట్టాలనుకున్నా ఆ దేవుడు మనల్ని ఎప్పుడూ దగ్గర చేస్తాడు. ఎందుకంటే మన ఇద్దరికీ జరిగింది పెళ్ళి, ఆ దేవుడు మన ఇద్దరి మధ్యన బ్రహ్మముడి వేశాడు. ఆ ముడిని విప్పడం ఇలాంటి యామినులకి కామిని పిశాచులకి ఎవ్వరికీ కూడా వీలు కాదు అని చెప్పి ఇక కావ్యని పట్టుకొని అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇక మొత్తానికైతే రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా బంగారు నగలు కొట్టేసి ఇక కారు డిక్కీలో పెడతారు కాబట్టి ఆ నగల మూటని తీసుకొని స్వప్న అయితే తీసుకుంటుంది. తీసుకొని లోపల పెడుతుంది. ఏంటి నగలు ఎక్కడ పెట్టాను, ఎక్కడ కదా పెట్టాను అని చెప్పి స్వప్న దగ్గర ఎతుకుతూ ఉంటే రాహుల్ దగ్గరకు వచ్చి ఈ నగల మూటేనా అని చెప్పి అనగానే అవును ఇవన్నీ అనగానే ఇవన్నీ కూడా నావి మా చెల్లివి, నీకెంత ధైర్యం ఉండకపోతే ఇంట్లో నగల్ని తీసుకుని ఎవరికో ఇవ్వాలని చూస్తావా అని చెప్పి చంప చెల్లుమని కొడుతుంది. నేనేం తీసానని నీ గ్యారంటీ ఏంటి అనగానే ఇదిగో ఈ ఫోన్లో రికార్డ్ మొత్తం చేశాను రాహుల్, నీకు ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నా, ఎప్పటికైనా నువ్వు మారకపోతే ఈ వీడియో తీసుకొచ్చి ఇంట్లో అందరి ముందు పెడతాను, అప్పుడు నిన్ను మీ అమ్మని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు అనగానే దెబ్బకి కాళ్ళు పట్టుకొని ఇంక ఎప్పుడు కూడా తప్పుడు పనులు చేయని స్వప్న, దయచేసి ఆ వీడియో డిలీట్ చేసే, నాకు ఇప్పుడే తెలిసింది పెళ్ళం విలువ, ఈ ఇంట్లో నుంచి నన్ను గెంటేస్తే మరుక్షణం నేను ఇక ఏమైపోతానో నాకే తెలీదు అని చెప్పి రాహుల్ దెబ్బకి దారిలోకి వస్తాడు. ఇక మొత్తానికైతే దానిలక్ష్మి అప్పు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఫస్ట్ నైట్ ఆపేసినందుకు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అప్పు లేదని సంగతి తెలుసుకొని అది రాని దాని సంగతి చెప్తాను అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంతలోనే రాజ్ గతం అంతా గుర్తు తెచ్చుకొని కావ్యని ఇంటికి తీసుకొని రావడం చూసి దానిలక్ష్మి మనసులో కూడా ఇక అప్పు చేసిన విషయం మర్చిపోయి రాజ్ కావ్యని చూసి చాలా సంతోషపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.